బాలా త్రిపుర సుందరీ దేవి సమేత అగస్తేశ్వర స్వామి ఉత్సవాలు శనివారం నుంచి ధవళేశ్వరంలో జరగనున్నాయి. ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు Rajahmundry south zone D S P Bhavya Kishore, Dhavaleswaram C I Ganesh ఆలయ కమిటీ స్థానికులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ భవ్య కిషోర్ ఏమన్నారంటే, ఎంతో పురాతనమైన ప్రతిష్ట కలిగిన అగస్తేశ్వర స్వామి ఉత్సవాలు జరగనున్న నేపథ్యంలో ఆలయ కమిటీ స్థానికులు సహకారం అందించాలని కోరారు.
నుంచి కూడా సహకారం అడిగారు. అండ్ నెక్స్ట్ మీకు అందరూ కూడా మా డిపార్ట్మెంట్ మన ఇన్స్పెక్టర్ గారు, ఎస్ఐలు అందరూ, మేము నాతో సహా అందరం అవైలబుల్ గానే ఉంటాము.
తప్పతాగి అల్లర్లు చేస్తే మాత్రం పోలీసు చర్యలు తప్పవని హెచ్చరించారు. రథోత్సవం, కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతున్నందున భారీగా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
సో అందరం కలిసి బాగా చేసుకుందాము. సో మన దగ్గర నుంచి చిన్న ఇన్సిడెంట్ కూడా రాకూడదు.
ఎస్పీ నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు డ్రోన్ కెమెరాలు, ఇతర భద్రతా చర్యలు పూర్తి స్థాయిలో చేపడతామని వివరించారు.
ఖచ్చితంగా అది మన జిల్లాకే చెడ్డ పేరు తెస్తుంది అండ్ మళ్ళీ అది వేరే విధంగా జరుగుతుంది అనమాట.
కార్యక్రమంలో ఎస్ఐలు హరిబాబు, క్రాంతికుమార్, ఏఎస్ఐ నాగేశ్వరరావు, ఆలయ ఈవో సురేష్ తదితరులు ఉన్నారు.
అలాగే ఉండాలి మనం. సో అలాగే అందరూ రావాలి.
నుంచి ఇప్పుడు మనకి ఎయిత్న రథోత్సవం జరుగుతుందండి. సో ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈ రోజు అందరికీ కూడా ఒక coordination meeting all departments and ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో టెంపుల్కి సంబంధించిన కమిటీ సభ్యులు, అర్చకులు అందరితో కలిపి కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. పెట్టుకోవడం జరిగి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అన్ని అన్నిటి గురించి కూడా ఈరోజు చెప్పడం జరిగింది. ఏంటి అంటే సో రథం ఆ రోజు లాగే విధానం బట్టి సో ఎవరెవరైతే వస్తారో రథంని లాగే వాళ్ళు స్పెసిఫిక్గా ఒక నాలుగు కుటుంబాల నుంచి ప్రతిసారి వచ్చే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనేది మనం ఈరోజు తెలియపరిచాము. సో అటు అదే కాకుండా ఈసారి మనకి రిలీజియస్ ఈవెంట్స్లో ఇంకా ఎక్కువ ప్రికాషన్స్ తీసుకోమని కూడా ఎస్పీ గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించి రథం చుట్టూ కూడా ఈసారి ఎక్కువ రోప్ పార్టీస్, సో ఎవరు ఆ రథముకి చక్రాల దగ్గరికి రాకుండా ఉండేదానికి పబ్లిక్ సో రథం దగ్గర ఎక్కువ రోప్ పార్టీస్ని మనం పెట్టడం జరుగుతుంది. అండ్ ఎప్పుడూ లేని విధంగా ఈసారి అంబులెన్స్ కూడా ఒకటి ఖచ్చితంగా మనం వెనకే రథాన్ని ఫాలో అయ్యేలాగా ఒక అంబులెన్స్ కూడా సార్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా మనం డిప్లాయ్ చేస్తున్నాము. సో ఎక్కడైనా ఎవరికైనా చిన్న ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే వాళ్ళకి ట్రీట్మెంట్ చేసే అవకాశం లభిస్తుంది. అండ్ మనకి సర్వేలెన్స్కి కి సోలార్ కెమెరాస్ అమర్చడం జరుగుతుంది. అండ్ డ్రోన్ డ్రోన్ సర్వేలెన్స్తో సహా సో మనము ఈ సర్వేలెన్స్ పెడుతున్నాము. అండ్ ఇదే కాకుండా ఈ రథము, రథోత్సవము, ఈ పబ్లిక్ దీంట్లో మళ్ళీ ఎటువంటి న్యూసెన్స్ అనేవి జరగకుండా సో ఎవరైనా ట్రబుల్ మాంగర్స్ ఉన్నా ముందే వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడం స్టార్ట్ చేశాము. సో అప్పటికి కూడా అందరినీ కౌన్సిలింగ్ చేస్తాము. సో ఒకటే చెప్తున్నాం ప్రజలందరికీ కూడా, ఏదైనా ఉంటే అందరు హ్యాపీగా వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాము. సో ఈ పబ్లిక్ ఇదిలో ఎవరైనా ఎటువంటి ఇంకా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాం. అండ్ క్రౌడ్ మేనేజ్మెంట్కి సంబంధించి కూడా మనం ఆల్ ప్రికాషన్స్ అనేవి తీసుకున్నామండి.
మేడం ఎంతమంది ఉంటారు మేడం? స్టాఫ్ ఎంతమంది రిక్రూట్ ఉంటారు? ఫోర్స్ ఫోర్స్.
మనం స్టాఫ్ మా జోన్ స్టాఫ్ ఒక హండ్రెడ్ మెంబర్స్ స్టాఫ్ మెన్ని పోస్ట్ చేస్తామండి. సో అవసరాన్ని బట్టి ఇంకా కావాలన్నా కూడా మనం తీసుకుంటాం.